హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే క్యారెట్ క్యాప్సికమ్తో ఒక రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. స్టవ్ అంటించి కళాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు, మూడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, గుప్పడి కరివేపాకు వేసుకొని పోపును వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీనిపై మూత పెట్టి సిమ్లో పెట్టి వీటిని మగ్గించుకోవాలి. ఇవి మగ్గే లోపల వీటిలోకి కారం అన్నది ప్రిపేర్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి ఒక కప్పు గుల్ల శనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారం, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా క్యారెట్ ఉడికిందో లేదో చూసి క్యారెట్ ఉడికిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న గుల్ల శనగపప్పు పౌడర్ ఉంది కదండి, అది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని సిమ్లో ఒక నిమిషం పాటు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారెట్ క్యాప్సికమ్ కూర అయితే రెడీ అండి. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.